Telangana రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వర్షాలు కురవగా తాజాగా వాటికి బ్రేక్ పడడంతో ఇప్పుడు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. రాష్ట్రంలో చలి పంజా విసరడం ప్రారంభించింది. శనివారం నుంచే రాష్ట్రంలో చలి ప్రారంభం కాగా నవంబర్ 10 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత మరింత పెరుగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం శనివారం వెల్లడించింది. రాబోయే రోజుల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు 9 నుంచి 14 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. శనివారం రాత్రి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడం ప్రారంభించాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అత్యల్పంగా ఆదిలాబాద్ జిల్లా బేలలో 14.7 డిగ్రీల సెల్సియస్, రంగారెడ్డి జిల్లా షాబాద్లో 14.7 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జహీరాబాద్లో 14.7 డిగ్రీల సెల్సియస్, శంకర్పల్లి 14.9 డిగ్రీల సెల్సియస్, మోయినాబాదు 15.0 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక హైదరాబాద్లో రాజేంద్రనగర్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లలో అత్యల్పంగా 15.3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. BHEL 15.5 డిగ్రీల సెల్సియస్, మల్కాజ్గిరి 15.7, గచ్చిబౌలి 15.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. చలి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వాతావరణ కేంద్రం రాష్ట్రంలోని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా పడిపోయే అవకాశం ఉందని హెచ్చరించారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో రాష్ట్రంలోని మిగిలిన 23 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 12 నుంచి 14 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చలి నుంచి తమను తాము కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. చలిని తట్టుకునేందుకు స్వెటర్లు, జాకెట్లు, మఫ్లర్లు ధరించాలి. శరీరాన్ని మొత్తాన్ని కప్పి ఉంచే విధంగా దుస్తులు ధరించడం ఉత్తమం. శరీరంలో వేడిని ఉత్పత్తి చేసేందుకు వేడివేడి సూప్లు, గోరువెచ్చని నీరు, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. వృద్ధులు, చిన్నపిల్లలు అత్యవసరమైతే తప్ప ఉదయం త్వరగా, రాత్రి పొద్దుపోయిన తర్వాత బయటకు వెళ్లడం మానుకోవాలి. చలి వల్ల చర్మం పగలడం, పొడిబారడం జరగకుండా నాణ్యమైన మాయిశ్చరైజర్ను ఉపయోగించాలి.